బండి చూస్తే చిరాకు చిరాకుగా బాడి బాడిగా ఉంది. ఈ వర్షాకాలం అంతా ఇదో పెద్ద తలపోటు అయిపోతుందిరా బాబు. సరే కడిగేద్దాం, పొలం వస్తుంది కదా. ఎంత కడిగినా ఎక్కడ మట్టి అక్కడే కనబడుతుంది రా బాబు. ఏం చేయాలో ఏంటో.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఈ వర్షాకాలంలో మీరు కూడా నాకులాగా ఇలా ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ అందరికీ శుభవార్త అట్టుకొచ్చేసానండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. ఇంకా ముందుగా మన వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అర్జెంట్ గా మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదండి. ఇంకా విషయంలోకి వస్తే కిర్లంపూడి ఈ గ్రామం తెలియని వాళ్ళు ఉండరు, చాలా మంది తెలుసు. మా కాకినాడ జిల్లాలో కిర్లంపూడి పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి శుభవార్త అండి. ఈ గ్రామంలో మరి కొత్తగా MN car wash car and bike washing centre అయితే ఏర్పాటు చేశారండి. మరి ఇక్కడ చూసుకుంటే మరి అన్ని రకాల ఎనీ వెహికల్, ఏ వెహికల్ కన్నా సరే చాలా చక్కగా వాషింగ్ చేసి ఇవ్వబడును. మరి మన కిర్లంపూడి పరిసరాల్లో ఉన్న ప్రత్తిపాడు, ఇలాగ సింహాద్రిపురం, వెల్దుర్తి, దొంతమూరు, వేలంక, జగపతి రాజుపురం, దివిలి, రాజుపాలెం, గద్దనాపల్లి, పెద్దనాపల్లి, ప్రత్తిపాడు ఈ విలేజర్స్ అందరూ కూడా సరౌండింగ్ కిర్లంపూడి విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోండి. బండి దగ్గర నుంచి కార్లు, లారీలు, మీ ఇష్టం ఏ వెహికల్ తెచ్చుకున్నా సరే ఇలా అయితే సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. ఈ వర్షాకాలం మనం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ బాడ్లతోటి మట్టిలతోటి మన వెహికల్స్ అయితే ఎంతో చిరాకు చిరాకు ఉంటుంటాయి. అయితే మరి వీళ్ళ దగ్గర మాత్రం సర్వీసింగ్ చేయించుకుంటే మాత్రం చాలా స్పెషల్ గా అయితే చేస్తున్నారండి. మన పరిసరాల్లో మరి ఎక్కడా లేని విధంగా వాటర్ సర్వీసింగ్ తో పాటు ఫోమ్ వాష్ చేసి మరి నీట్ గా మన వెహికల్ ని మంచి కడిగిన ముత్యంలో అయితే తయారు చేస్తున్నారండి. మనకి ఇక్కడ చూసుకుంటే సర్వీసింగ్ అయిపోయింది, వాటర్ సర్వీసింగ్, ఫోమ్ వాష్ అయిపోయింది, మొత్తం సరే కడిగేసాడు కదా పక్కన పెట్టేసాడు అనుకున్నానండి. అసలైంది ఇప్పుడే మొదలైంది అన్న, ఇంకా చాలా ఉన్నాయి చూడన్నాడండి. ఇంకేంటంటే టైర్స్ సపరేట్ గా టైర్ పాలిష్, మన బైక్ పౌల్స్లకి, ట్యాంకులకి, వీటన్నిటికీ ఏమో డాష్ బోర్డ్ పాలిష్, అలాగే సైడ్ మిర్రర్లకు ప్రత్యేకంగా గ్లాస్ పాలిష్. ఇంకా కార్ల విషయంలోకి వస్తే లోపలంతా డస్ట్, రకరకాల చెత్త చెదారం ఉంటది కదండి, వాటికేమో వాక్యూమ్ క్లీనర్. ఇక్కడ లేని ఫెసిలిటీస్ అంటూ లేవండి. కింద ఏమో స్టాండ్లు అన్ని తుప్పటేసారు తమ్ముడు, ఏట్రా పరిస్థితి అంటే ఆ రస్ట్ ప్రూఫ్ ఏమో మళ్ళీ ఆయిల్ స్ప్రే. ఇంకా చెప్పుకోవాలంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ నేను చెప్పడం కంటే మీరు వచ్చి చూస్తేనే బాగుంటది అనుకుంటున్నాను.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
అన్ని బాగానే చెప్పావు కానీ అడ్రస్ చెప్పరా అంటారా? మన ప్రత్తిపాడు నుంచి కిర్లంపూడి వచ్చే రోడ్ లో కిర్లంపూడి ఎంటర్ అవగానే అమోఘ రెస్టారెంట్ ఉంటదండి. ఆ రెస్టారెంట్ పక్కనే ఉంటది ఈ MN car wash servicing centre అండి. మంచి సరసమైన ధరల్లో సర్వీసింగ్ చేస్తారు. ప్రైజులు కూడా చూసుకుంటే చాలా తక్కువ. బైక్ అయితే 100 రూపాయలు, కార్ కి అయితే చిన్న కార్ అయితే 400 రూపాయలు, పెద్ద 7 సీటర్ అయితే 500 రూపాయలు మాత్రమే. మరి ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి, త్వరపడండి. తెలుసు కదా ఈ రీల్ ని ఎవరికి షేర్ చేయాలో. మరి మీ బ్యాచ్ లో వెహికల్ లవర్స్ ఎవరైనా వస్తే అందరికీ కూడా ఈ రీల్ ని షేర్ చేయండి అర్జెంట్ గా. ఈ వర్షాకాలం మన వెహికల్స్ అన్నిటిని కూడా తుప్పు పట్టే రస్ట్ నుంచి రక్షించండి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మరిన్ని వివరాలకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే కింద ఇస్తున్నాను చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, సంప్రదించండి. ఉంటానండి. మరి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఉంటానండి మరి.